Hi hello welcome back to my channel friends. So మొన్న షిప్ వీడియో చూసారు కదా, చాలామంది చూశారు. అంటే నాకు యూట్యూబ్లో ఎక్కువ తిరగలేదు కానీ టిక్టాక్లో అయితే బాగా తిరిగింది వీడియో అది. సో దానికి కంటిన్యూయేషన్ అనమాట. కంటిన్యూయేషన్ అంటే అది ఎలా బుక్ చేసుకోవాలి, ఎట్లా చేయాలి అనేదంతా ఈ వీడియోలో చెప్తాను. సో ఎండ్ వరకు చూడండి. మీ ఫ్యామిలీ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఉంటే అట్లా వెళ్ళాలనుకున్న వాళ్ళకు వీడియో అయితే షేర్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. సో అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. స్క్రీన్ షేర్ చేసి అయితే నేను చూపిస్తాను. సో వీడియో మొత్తం చూడండి, మధ్య మధ్యలో కట్ చేసి చూడొద్దండి. మొత్తం చూసినారంటే 5 నిమిషాల పని, బుక్ చేసేసుకొని ఫ్రైడే కానీ సాటర్డే కానీ హాలిడే ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళొచ్చు. So thank you so much. Video అయితే స్టార్ట్ చేద్దాం. సో మీకు ఇక్కడ ఫోటో కనిపిస్తుంది కదా, అది అప్లికేషన్ అనమాట. మనం ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఈ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకుంటే, ఆ అప్లికేషన్ డౌన్లోడ్ అయిన తర్వాత మన డీటెయిల్స్ అడుగుతుంది. జస్ట్ పేరు, ఫోన్ నెంబరు ఇలాంటివి అడుగుతుంది. డీప్గా ఏం అడగదు. సివిల్ ఐడి అంట ఇవన్నీ, పాస్పోర్ట్ నెంబర్ అంట ఇవేం అడగరు. పేరు, ఫోన్ నెంబర్ ఇలాంటివి అడుగుతుంది, మెయిల్. ఇవి ఎంటర్ చేసేసిన తర్వాత మనకు ఆప్షన్స్ అనేవి వస్తాయి. మొత్తం ట్రిప్పు ఐలాండ్లోకి పోతారా, లేదంటే కువైట్ చుట్టూనే తిరుగుతారా, లేదంటే కువైట్ టవర్స్ దగ్గర మాత్రమే తిరుగుతారా, ఇలాంటివన్నీ చూపిస్తుంది. సో అక్కడ చూసినారంటే, ఒకసారి చూసినారంటే మీకు అర్థమైపోతుంది. దాంట్లోనే స్కూబా డైవింగ్ ఉంటుంది. స్కూబా డైవింగ్, అలానే బోటుకు పారాషూట్ కట్టేసి పైకి వదిలేస్తారు కదా, సో అది ఉంటుంది. సో ఇలాంటివి చాలా ఒక 5-6 రకాల స్పోర్ట్స్ అయితే ఉన్నాయి దాంట్లో, ఆ యాప్లో. సో చూసి మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకొని, అక్కడ మీకు బోట్లో ఎంతమంది కెపాసిటీ ఉంది అంటే, మీరు ఒకవేళ 8 మంది ఉన్నారనుకోండి, 8 మందికి తగ్గ బోట్ ఉంటుంది. 12 మంది ఉన్నారనుకోండి, 12 మందికి తగ్గ బోట్ ఉంటుంది. 16 మంది ఉన్నారనుకోండి, 16 మంది, 15 ఉంటే 15, 13 ఉంటే 13, ఇట్లా. సో 20 మంది వరకు కెపాసిటీ ఉన్న బోట్లు ఉంటాయి. దాంట్లో మీకు ఏది సెలెక్ట్ అవుతుందో అక్కడ క్లియర్గా ఉంటుందన్నమాట. బోట్ పేరు, దాని కింద ఎంతమంది కెపాసిటీ దింది, దాని తర్వాత ఎన్ని గంటలు, మినిమం 3 అవర్స్ ఉంటుంది. మినిమం 3 అవర్స్ బోట్ తీసుకోవాలి. మ్యాక్సిమం అంటే 6 అవర్స్. 6 అవర్స్ అనేది ఐలాండ్కి వెళ్ళేటప్పుడు, అంటే డే మొత్తం లీవ్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు 6 అవర్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఐలాండ్కి వెళ్ళి కువైట్ దగ్గర ఉన్న ఒక 3-4 ఐలాండ్లు ఉన్నాయి కువైట్లో. సో ఆ ఐలాండ్స్కి వెళ్ళి అక్కడ దిగి అక్కడ ఆడుకొని చేసుకొని బీచ్లో ఉండి అట్లా రావచ్చు. సో 6 అవర్స్ అనేది ఐలాండ్కి మినిమం 6 అవర్స్.
అది 6 అవర్స్ దానికి ఐలాండ్కి ఉంటుంది. కువైట్ బే అంటే కువైట్లో కువైట్ టవర్స్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దానికి 3 hours minimum, 6 hours maximum. So ఇట్లా ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్నానంటే మొత్తం అక్కడే చూపించేస్తుంది, పిన్ టు పిన్ అక్కడ చూపిస్తుంది. పేమెంట్ అనేది వయా కార్డు మాత్రమే చేయాలి, క్యాష్ అనేది ఉండదు, వయా కార్డు మాత్రమే. మీ ఫ్రెండ్స్కి ఎవరికో ఒకరికి కార్డు ఉంటే వయా కార్డు చేసినారంటే వాళ్ళు టికెట్ అనేది <clears throat> reservation ticket అనేది మీకు వాట్సాప్లో పంపిస్తారు. ఒకవేళ మీరు ఏదన్నా టైమింగ్స్ చేంజ్ చేసుకోవాలనుకున్నా కూడా 1 ఇయర్ లోపల 2 టైమ్స్ డేట్ అయినా చేంజ్ చేసుకోవచ్చు, టైం అయినా చేంజ్ చేసుకోవచ్చు. 1 ఇయర్లో 2 టైమ్స్ ఆ టికెట్ అనేది 1 ఇయర్ వరకు వ్యాలిడ్ ఉంటుంది. 2 టైమ్స్ అనేది డేట్ చేంజ్ చేసుకోవచ్చు, టైం చేంజ్ చేసుకోవచ్చు. సో పోలేకపోయినామే అని బాధపడాల్సిన అవసరం లేదు. 1 అవర్ ముందు కానీ 2 అవర్స్ ముందు కానీ వాళ్ళు మీకు వాట్సాప్లో మెసేజ్ వచ్చి ఉంటుంది కదా టికెట్, ఆ వాట్సాప్ నెంబర్కి ఇలా ప్లీజ్ చేంజ్ చేయండి మాకు టైం సరిపోవట్లేదు అని చెప్పి మెసేజ్ పెట్టినారంటే వాళ్ళు ఖచ్చితంగా డేట్ అనేది చేంజ్ చేస్తారు. 2 టైమ్స్ ఉంటుంది, 1 ఇయర్లో 2 ఛాన్సెస్ ఉంటాయి, 2 ఛాన్సెస్ యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో దాని తర్వాత ఇంకేముందంటే ఫుడ్ కావాలంటే అమౌంట్ కట్టినారంటే వాళ్ళైనా తెచ్చిస్తారు, లేదు మనమే ఎత్తుకోపోదామంటే మనమైనా తీసుకొని పోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? దాని తర్వాత బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఉంటుంది దాంట్లోనే, బర్త్డే సెలబ్రేషన్స్ దాంట్లోనే ఉంటుంది. లేదు మనం ఎత్తుకొని పోవాలనుకుంటే కేకులు అవన్నీ మనమైనా ఎత్తుకొని పోవచ్చు. ఇంకా సో ఇట్లా మొత్తం అక్కడే మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది మొత్తము. Birthday parties, anniversary parties, occasions ఏమన్నా ఉంటే వాళ్ళే చూసుకోవడము. సో ఇలాంటివి వాటికి కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. దానికంటే బెస్ట్ మనం 3 అవర్స్ బోట్ తీసుకొని మన ఫుడ్ కానీ మన కూల్ డ్రింక్స్ కానీ మనం తీసుకొని వెళ్ళడం మేలు. సో ఇదనుకో ఒక 70-80 దినార్లలో 10 మంది అంటే 15, 16 మంది అంటే 70-80 దినార్లు అంటే మీకు మనిషికి ఒక 5 దినార్లు అట్లా పడవచ్చు. సో బాగా ఎంజాయ్ చేయొచ్చు, బాగుంటుంది. బట్ పోయే వాళ్ళు ఆ రోజు రైస్ అయితే తినద్దండి. సో వెళ్ళొచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత చెప్తున్న మాట ఇది, రైస్ అయితే తినద్దండి. రైస్ తిన్నారంటే ఖచ్చితంగా వామిటింగ్స్ అయితే అవుతాయి, తినకున్నా కూడా అవుతాయి. లో ఉన్న వాళ్ళైతే, కెపాసిటీ లో ఉన్న వాళ్ళైతే తినకున్నా కూడా అవుతాయి. ఎందుకంటే సముద్రంలో ఒక్కొక్కసారి నిలబెట్టేస్తాడు వాడు, షిప్ అనేది నిలబెట్టేస్తాడు. ఆ నిలబెట్టినప్పుడు షిప్ అనేది గాలికి ఇట్లా ఇట్లా ఊగుతుంది అనమాట, ఎక్కువ ఊగుతుంది, చాలా ఊగుతుంది. సో అలాంటప్పుడు కడుపులో తిప్పి మీకు ఇది ఏమంటారు వామిటింగ్స్ అనేది వస్తాయి. సో నార్మలే అదంతా ఇంకా వెళ్ళినప్పుడు. సో మొత్తం డీటెయిల్స్ అయితే అది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా దాంట్లో నుంచి మొత్తం చూసుకోవచ్చు మీరు. So thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యూచర్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. కువైట్లో ఇప్పటి వరకు ఎవరు చూపించని వీడియోస్ నేను ఎక్స్పీరియన్స్ చేసి నా కళ్ళతో మీకు చూపిస్తాను. So thank you so much. Bye bye.